ఫ్రెండ్స్ వెల్కమ్ టు ఆర్ఎస్ సోషల్ టీవీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కొన్ని సంచలన కామెంట్స్ చేశారు ప్రస్తుతం అవి సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి ఒకప్పుడు హీరోలు అడవులను కాపాడేవారు వాటిని స్మగ్లింగ్ నుండి రక్షించేవారు కానీ ఈ రోజుల్లో స్మగ్లింగ్ చేయడం హీరోయిజం అయిందని ఆయన అన్నారు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కామెంట్స్ ఇప్పుడు సెన్సేషనల్ క్రియేట్ చేస్తున్నాయి సినిమా హీరోల గురించి ఆయన చేసిన కామెంట్స్ ఆసక్తిని రేపుతున్నాయి నలభై ఏళ్ల క్రితం అడవులను కాపాడేవాడు హీరోగా చూపించేవారు ఇప్పుడు అడవులు నరికి స్మగ్లింగ్ చేసే పాత్రలను హీరోలుగా చూపిస్తున్నారని పవన్ వ్యాఖ్యానించారు మారిన కల్చర్ ఆందోళన కలిగిస్తుందన్నారు ఆయన ఒకప్పుడు హీరో రాజ్ కుమార్ అడవులను కాపాడే హీరో పాత్ర వేశారు ఇప్పుడు స్మగ్లింగ్ చేసే పాత్రలు ఎక్కువగా కనిపిస్తున్నాయని పవన్ అన్నారు ఒక సినిమా వ్యక్తిగా అలాంటి సినిమాలు చేయడం తనకు కష్టమని అది బయటికి మంచి మెసేజ్ ఇవ్వదని

So, Ganda Gudi is all about safeguarding, and nowadays the current cinema. Of course, I'm a part of the uh, cinema. Also, most of the time, I, I hate. I mean, I struggle to do such films. I said, am I sending the right message? But of course, cinema is different. But the cultural shift. What happened? That was quite interesting. Please. Uh, సో హియర్ ఐ వుడ్ లైక్ టు దో వాట్ ఐ కుడ్ నాట్ డూ ఇన్ రియల్ ఐ మీన్స్ రియల్ లైఫ్ ఐ సినిమా లైఫ్ బట్ ఐ విష్ ఐ మీన్ ఐమ్ టు డూ ఇట్ ఇన్ రియల్ లైఫ్ అండ్ ఐఎమ్ గ్రేట్ఫుల్ ఫర్ పాలిటిక్స్ ఒకప్పుడు హీరో రాజ్ కుమార్ అడవులను కాపాడే హీరో పాత్ర వేశారు ఇప్పుడు స్మగ్లింగ్ చేసే పాత్రలు ఎక్కువగా కనిపిస్తున్నాయని పవన్ అన్నారు ఒక సినిమా వ్యక్తిగా అలాంటి సినిమాలు చేయడం తనకు కష్టమని అది బయటికి మంచి మెసేజ్ ఇవ్వదని కర్ణాటక పర్యటనలో ఉన్న పవన్ పేర్కొన్నారు కాగా ఏపీలో पवन आठवें शहर का मंत्री या कोड़ा बाजीतल निर्वेशित नवीशम दिलचस्पी। इस ने फॉरेस्ट वाल्स करंट कंटीन्यूअस राजकुमार जी गंदा दुगुड़ी। तो गंदा दुगुड़ी इस ऑल अबाउट प्रोटेक्शन ऑफ़ फॉर सब डी ओ फॉर फॉरेस्ट ऑफिसर सेफगार्ड्स द फॉरेस्ट एंड फ्रॉम स्मगल। So, I was, in fact, I was sharing with my colleagues the other day with the, in Aranya Bhavan. I was sharing how the culture transformed. A hero was around 40 years back. He is someone who safeguards the forest. And now the hero is someone who, does, who cuts away the forest and who is a smuggler. This we can understand. So, Ganga the Gudi is all about safeguarding and nowadays the current cinema, of course I am a part of the uh, cinema also. Most of the time I hate, I mean, I struggle to do such films. I said, am I sending the right message? But Of course, cinema is different, but the cultural shift, what happened, that was quite interesting. Uh, so, here I would like to, do what I could not do in real, uh, real I mean, uh, real life, I mean, cinema life, but I wish, I mean, I am able to do it in real life and I am uh, grateful for politics. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కామెంట్స్ ఇప్పుడు సెన్సేషనల్ క్రియేట్ చేస్తున్నాయి సినిమా హీరోల గురించి ఆయన చేసిన కామెంట్స్ ఆసక్తి రేపుతున్నాయి my first awareness in the forest was the Kerala Rajkumaraj Rajkumarji's uh, rajkumar ji's